నమస్తే అండి, నా పేరు డాక్టర్ నవీన్ పోలవరపు. నేను clinical director, medical gastroenterology and liver services, Yashoda Hospitals, Hitec City. చాలామంది పేషెంట్స్ మా దగ్గర లివర్లో స్కారింగ్ అయిన తర్వాత వస్తారన్నమాట. ఈ స్కారింగ్ రివర్సిబులా, ఇర్రివర్సిబులా, నార్మల్గా అవుతుందా లేదా అని చాలా క్వశ్చన్స్ తోటి మా దగ్గరకు వస్తుంటారు. సో లివర్లో స్కారింగ్ అంటే మెడికల్ టర్మ్స్లో ఫైబ్రోసిస్ అంటాం. ఫైబ్రోసిస్ అనే స్కారింగ్ అంటాం. సో ఇది ఎందుకు వస్తుందంటే సాధారణంగా చాలామందికి వైరల్ హెపటైటిస్ వలనో, లేకపోతే ఫ్యాటీ లివర్ వలన, లివర్లో ఎక్కువ కొవ్వు చేరుకోవడం వలన, ఆర్ ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్న వాళ్ళకి జనరల్గా ఈ స్కారింగ్ చూస్తాం. ఎస్, ఈ ఫైబ్రోసిస్ are scarring అనేది it is a సైలెంట్గా జరుగుతుందన్నమాట. అందుకనే లివర్ డిసీజెస్ అన్నీ కూడా సైలెంట్ కిల్లర్ అంటాం. Here is the best part. లివర్లో scarring ఉంచినా మన గనక ఆ కారణం కనుక తీసేయగలిగితే, అంటే ఆల్కహాల్ కానీ వైరస్ తొలగించడం కానీ ఆర్ ఫ్యాట్ లివర్ కానీ రివర్స్ చేయగలిగితే ఈ స్కారింగ్ కూడా మెల్లిగా రివర్స్ అవుతుంది. Which means it's a good news that మనం స్కారింగ్ రివర్స్ చేసుకోవచ్చు ఎర్లీ స్టేజెస్లో కనుక్కోగలిగితే. లేట్ స్టేజెస్ అయిపోయి స్కారింగ్ నుంచి దాటిపోయి సిరోసిస్ అనే స్టేజ్కి వెళ్ళిపోతే అప్పుడు రివర్స్ అవడం అనేది కష్టం అవుతుంది. But early stages of fibrosis or స్కారింగ్ని డెఫినెట్గా రివర్స్ చేయొచ్చు. దేవుడు మనకి చాలా మంచి లివర్ ఇచ్చాడనమాట. అంటే లివర్ దాని అంతకే దాన్ని రికవర్ అవడానికి, రీజనరేట్ చేసుకోవడానికి చాలా అవకాశం ఇస్తాడనమాట. ఆ ప్రాసెస్లోనే మనం అడ్వాంటేజ్ తీసుకొని కారణాలు కానీ తొలగించగలిగితే మనకి లివర్ మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ఇందాక మీ కారణాలు ఎందుకు చెప్పానంటే దాని treatment రివర్స్ చేయటమే. లైక్ ఆల్కహాల్ మానేయటం, ఫ్యాట్ లివర్ కంట్రోల్ చేసుకుంటాం, ఎవరికైతే షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఉన్నాయో అవన్నీ తగ్గించుకుంటాం, కంట్రోల్ పెట్టుకుంటాం, పొట్ట చుట్టూ ఎక్కువ ఫ్యాట్ లేకుండా కంట్రోల్ చేసుకుంటాం. హెల్దీ డైట్ అండ్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మన హెల్దీగా ఉండాలంటే almost fifty percent is our diet, twenty five percent is our exercise, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒక డీస్ట్రెస్సింగ్ అండ్ ప్రాపర్ స్లీప్. ఇవన్నీ కనుక ఉంటే కనుక లివర్ హెల్దీగా ఉంటుంది. So best diet is what we call Mediterranean diet అంటాం అనమాట. దాంట్లో అడిక్వేట్ బ్యాలెన్స్డ్ డైట్ ఏమో ఆఫ్ ఫ్యాట్ కానీ, ప్రోటీన్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ క్వాంటిటీలో ఉంటుంది. సో మంచి హెల్దీ డైట్ తీసుకోండి. మీకు ఏమైనా డౌట్ వస్తే డెఫినెట్గా అడగండి మా అలాగా లివర్ స్పెషలిస్ట్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని. We are happy to help you out with the right type of diet. Diet మంచిగా తీసుకొని, ఎక్సర్సైజ్ చేసుకొని, risk factors B P, cholesterol, sugar అన్ని కంట్రోల్ చేసుకొని ఉంటే కనుక అండ్ ఆల్కహాల్ తగ్గిస్తే డెఫినెట్గా ఈ scarring or fibrosis is reversible. మళ్ళీ నార్మల్ లివర్కి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కానీ మీరు అలాగే వదిలేసి అలాగే కంటిన్యూ చేస్తే లివర్ ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయిపోయి సిరోసిస్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. అంటే మీరు ఒక గోడ మీద నుంచున్నట్టు అనమాట. మీరు మంచి కావాలనుకుంటే ఇటు పక్క పడతారు, లేదు వద్దనుకుంటే ఇటు పక్క పడతారు. అది మీ చేతిలో ఉంటుంది, అది మీ చాయిస్, అది మీరు ఎలా చేసుకోవాలన్నది మీ ఇష్టం. అది thank you very much.
Like, comment, and subscribe for more health updates.